puttaparthi జిల్లాలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టల్స్లో ఈరోజు మన జిల్లా అధికారులందరూ కూడా పల్లెనిద్ర చేస్తున్నారు. దీని యొక్క ప్రధానమైన ఉద్దేశం హాస్టల్లో పిల్లలు ఎలా చదువుతున్నారు అండ్ వాళ్ళకి ఆ, కనీస అవసరాలైనటువంటి ఫ్యాన్, లైట్, తర్వాత మౌలిక వసతులు ఎలా ఉన్నాయి, drinking water, toilet facility and academic studies ఎలా జరుగుతున్నాయి, ఇవన్నిటిని కూడా పర్యవేక్షించడానికి ప్రత్యేక అధికారులను పంపించడం జరిగింది. అండ్ వాళ్ళతో కలిసి, పిల్లలతో కలిసి భోజనం చేయడం జరుగుతుంది. అండ్ వాళ్ళతో పాటు కలిసి పడుకోవడం కూడా జరుగుతుంది. అండ్ పిల్లలకి మోటివేషన్ క్రియేట్ చేసి అండ్ వాళ్ళ హాస్టల్లో ఉన్న సమస్యలు ఏమైనా ఉన్నా కూడా తెలుసుకొని వాళ్ళన్నింటి కూడా పరిష్కరించడానికి ఇది చాలా దోహదపడుతుంది. గతంలో కూడా ఈ మోడల్లో చాలా చోట్ల హాస్టల్ పిల్లల యొక్క సమస్యలు నేరుగా తెలుసుకోవడం వల్ల ఆ, పిల్లలకి ఉన్నటువంటి ఇష్యూస్ కానీ, అక్కడ హాస్టల్లో ఉన్న రిపేర్స్ కానీ వెంటనే అటెండ్ అవ్వచ్చు. సో ఇక్కడ సోషల్ వెల్ఫేర్ హాస్టల్ పిల్లలందరూ కూడా ఆ, చక్కగా చదువుతున్నారు అండ్ మెనూ కూడా చక్కగా పాటించడం జరుగుతుంది. అండ్ దీనివల్ల పిల్లలకి మోటివేషన్ కూడా వస్తుంది అండ్ వాళ్ళు కూడా కెరీర్ని ఆఫీసర్ని చూసి వాళ్ళు కూడా ఆస్పైర్ అవ్వడానికి కూడా అవకాశాలు ఉంటాయి. నమస్కారం.